నీకు ముందుగా మాటలు నేర్పాలి, ఇలారా అంటూ తార తలగడలా పెట్టుకున్న చేతిని చూపుతూ అంది. చంద్రుడు అసంకల్పితంగా ఆమె చేతికి తన చెయ్యి అందేలా జరిగాడు. కూర్చో, చంద్రుడి చేతిని పట్టుకు లాగుతూ అంది తార. చంద్రుడు ఆమె దగ్గరగా కూర్చున్నాడు. నా పేరేమిటి? తార చంద్రుడి చేతిని చిన్నగా నొక్కుతూ అంది. తార. నన్ను ఎందుకు నువ్వు అమ్మా అని అందరిలాగా పిలవడం లేదు? తార చంద్రుడి ముఖంలోకి సూటిగా చూస్తూ అడిగింది. చెప్పు చంద్ర, చెప్పేదాకా వదలను సుమా. అలా పిలవడం ఇష్టం లేదు, చంద్రుడు సందేహిస్తూ అన్నాడు. అలాగా? తార కిలకిలా అంటూ నవ్వింది. అయితే తారా అను. చంద్రుడు ఆశ్చర్యపోతూ ఆమె ముఖంలోకి తదేకంగా చూశాడు. తారా అను, తారా అను అంటున్నాయి ఆమె విశాల నేత్రాలు మౌనంగా. చిరుగాలికి స్పందిస్తున్న చిగురుటాకుల్లా కొద్దిగా కదులుతున్న ఆమె పెదాలు అదే మాటను మౌనంగానే అంటున్నాయి. తనని ఆజ్ఞాపిస్తున్న ఆ అయస్కాంత నయనాల్లోకి చూస్తూ అప్రయత్నంగా పెదవులు కదిల్చాడు చంద్రుడు. తారా, తారా అను చంద్ర, తార అంది. చంద్రుడు ఆశ్చర్యంగా చూశాడు. తాను పలికిన పేరు ఆమెకు వినిపించలేదా? తారా, కొంచెం బిగ్గరగా అన్నాడు చంద్రుడు. ఎందుకో నువ్వు పలుకుతూ ఉంటే నా పేరు నా చెవులకు కొత్తగా వినిపిస్తోంది, తార పారవశ్యంతో అంది. నువ్వు మొదటిసారి పలికినప్పుడే విన్నాను, మళ్ళీ వినాలనిపించింది, అందుకోసం విననట్లు నటించాను, తార నవ్వింది. అసంకల్పితంగా చంద్రుడు శృతి కలిపాడు. నవ్వితే నీ ముఖంలో అందం వెయ్యింతలవుతుంది తెలుసా, తార అంది. ఇప్పుడు నా రెండో ప్రశ్నకు, మొదటిసారి వేసిన ప్రశ్నకు సమాధానం చెప్పు. నేను అందంగా ఉంటానా? మీ అమ్మగారు అందంగా ఉంటారా? ఆ రోజు ఆశ్రమంలో భోజన సమయంలో తార అడిగిన ప్రశ్న తను మరిచిపోయాడు. చంద్రుడు ఆలోచిస్తూ తారను పరికించి చూశాడు. ఆమె శరీరాన్ని అంటిపెట్టుకున్న పువ్వులు ఆమె ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో చిరుగాలికి కదులుతున్నట్లు కదులుతున్నాయి. మొక్కలకి అతుక్కుని ఉన్నప్పటికన్నా తార శరీరం మీద పువ్వులు ఎక్కువ అందంగా కనిపిస్తున్నాయి. చెప్పు చంద్ర, ఎవరు అందంగా ఉన్నారో? తార నవ్వుతూ హెచ్చరించింది. చంద్రుడి మనోనేత్రం ముందు అనసూయ ప్రత్యక్షమైంది. క్షణంలో అంతర్ధానమైంది. ఎవరు అందంగా ఉన్నారు? తార ప్రశ్నకు సమాధానం దొరికింది చంద్రుడికి. అమ్మ అందం అనునయించే అందం, తార అందం రెచ్చగొట్టే అందం. అమ్మ అందం జోలపాడే అందం, తార అందం మేలుకొలిపే అందం. తార చెయ్యి అతని చేతిని నొక్కుతూ ధ్వనిలేని భాషలో ఏదో చెప్తోంది. చెప్పకపోతే నా చిలకని రమ్మంటాను సుమా.
తార హెచ్చరిస్తూ అంది. ఎవరు అందంగా ఉన్నా? మీ అమ్మ నేనా? నువ్వే. తీగలాంటి తార శరీరాన్ని తనివి తీరా చూస్తున్న చంద్రుడు అన్నాడు. ఏకవచన ప్రయోగం. అప్రయత్నంగా ఆమెను నువ్వే అన్నందుకు చంద్రుడు ఆశ్చర్యపోయాడు. నా భర్త నువ్వు మీ ఇద్దరిలో ఎవరు అందంగా ఉంటారో తెలుసా నీకు? చంద్రుడి ఆశ్చర్యాన్ని తీగలు సాగిస్తూ ఉన్నట్టుండి అడిగింది తార. తారా అడుగు, తార కవ్వింపుగా అంది అతని చేతిని వేళ్లతో నొక్కుతూ. తారా అన్నాడు చంద్రుడు మళ్ళీ. అడగకపోయినా చెప్తాను, నువ్వే అందంగా ఉంటావు అంటూ చంద్రుడి చేతిని తన చెంపకు ఆంచుకుంది తార. ఇలా నా దగ్గరగా రా చంద్ర. తారా, మన మధ్య ఉన్న దూరాన్ని దూరం చెయ్యి. పువ్వుల్లో దాగి ఉన్న తార కుడి చెయ్యి లతలా కదిలి చంద్రుడి భుజం మీద వాలింది. తారా, గురువుగారు, చంద్రుడు అప్రయత్నంగా అన్నాడు. మనిద్దరి మధ్య గురువుగారు కాదు, గాలి కూడా ఉండటానికి వీలులేదు. తార కంఠంలో నిర్ణయం గీరగా ధ్వనించింది. ఆమె చేతులు అతని మెడ చుట్టూ లతల్లా అల్లుకున్నాయి. నదిని ఆకర్షిస్తున్న సముద్రంలా తార సౌందర్యం, తారా ప్రణయం అతన్ని ఆకర్షిస్తూ లాగుతున్నాయి. నిద్రపట్టని చంద్రుడు మౌనంగా నవ్వుకున్నాడు. మొదటిసారిగా ఆశ్రమ ప్రాంగణంలో అడుగుపెట్టిన క్షణం నుంచి తార కళ్ళు తనను వేటాడుతున్నాయి. వాతాయనంలోంచి తనను చూసిన క్షణం నుంచి ఆమె చూపులు తన చూపుల్ని లాగుతూనే ఉన్నాయి. తనను ఆశ్చర్యపరుస్తూ అచిరకాలంలోనే తార తనకు మానసికంగా చాలా చాలా దగ్గరైపోయింది. అది ఎప్పటి అజ్ఞాత సంబంధమో, ఏనాటి ప్రణయబంధమో. నదిలో జలక్రీడ హాయిగా ఉంటుంది. రేపు సూర్యోదయ సమయానికి మనిద్దరం నది వద్ద ఉండాలి. పొదరిల్లు వదిలి వెళ్లే ముందు తార అన్న మాటలు చంద్రుడి చెవుల్లో ఉన్నట్టుండి గింగురుమన్నాయి. చంద్రుడు నిద్రను ఆహ్వానిస్తూ పక్కకి తిరిగాడు. తార నదిలో మత్స్యకాంతలా ఈదుతోంది. ఆమె చేతులు బంగారు తీగల్లా కదులుతున్నాయి. కాసేపు ఈదులాడిన చంద్రుడు నీటి అంచున నిలబడి తార జలలాస్యాన్ని కన్నుల పండుగగా చూస్తున్నాడు. తార కాసేపు వెల్లకిలా నీళ్ల మీద జారుతోంది. కాసేపు బోర్లా తిరిగి వేగంగా వెళ్తోంది. జలక్రీడలో ఆమెకు అద్భుతమైన నైపుణ్యం ఉన్నట్టుంది. ఆమెతో పాటు జలక్రీడ ఆడటం కన్నా ఎదురుగా నిలబడి ఆమె జలకేళి సౌందర్యాన్ని ఎంతసేపైనా ఆస్వాదించాలని అనిపిస్తోంది చంద్రుడికి. తార తల నీళ్ల మీద ఉండేలా అతని వైపే చూస్తూ నీళ్ళని రెండు చేతులతో వెనక్కు తోస్తూ వస్తోంది. నీటిలోంచి నిక్కి చూస్తున్న కన్య పద్మంలా ఉంది తారముఖం. పొడుగాటి జుత్తు ఆ పద్మాన్ని అంటిపెట్టుకున్న నాచులా ఆమె వెంట వస్తోంది.
తార చంద్రుడి వైపు నవ్వుతూ చూస్తూ రా చంద్ర అంది. చంద్రుడు తల అడ్డంగా ఊపాడు. తార వేగంగా ఈదుతూ వచ్చి నడుములోతు నీళ్లలో ఆగి నిలుచుంది. తడిసిన వలువల వెనక నివురుగప్పిన నిప్పుల్లా కనిపిస్తోంది ఆమె శరీరం చంద్రుడికి. రెండు చేతులతో పొడగాటి జుత్తును సర్దుకొని చేయూత ఇమ్మన్నట్లు చేయి జాచింది తార చంద్రుడి వైపు. చంద్రుడు కుడి చేతిని ఆమెకు అందించాడు. మరుక్షణం తార అతన్ని బలంగా లాగింది. చంద్రుడు తూలి ఆమె ముందు పడి ఉక్కిరి బిక్కిరి అవుతూ లేచాడు. తార చేతులు అతన్ని బంగారు గొలుసుల్లా అల్లుకున్నాయి. ఇంకా ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. బృహస్పతి విద్యార్థులకు పాఠ ప్రవచనం చేస్తున్నాడు. విద్యార్థులు ఏకాగ్రతతో వింటున్నారు. చంద్రుడు అడుగులో అడుగు వేసుకుంటూ దగ్గరగా వచ్చాడు. చప్పుడు చేయకుండా, గురువుగారి దృష్టిని ఆకర్షించకుండా పంక్తిలో కూర్చోబోయాడు. చంద్ర! బృహస్పతి కంఠం కంగుమంది. చంద్రుడు అలాగే నిలబడి మౌనంగా చూశాడు. పాఠ ప్రవచన సమయంలో ఎక్కడికెళ్ళావు? బృహస్పతి ప్రశ్న చంద్రుడిని చెంపపెట్టులా తాకింది. నదీ స్నానానికి గురువుగారు, చంద్రుడు తప్పు చేసిన వాడిలా అన్నాడు. తోటి విద్యార్థులతో పాటు అనుష్ఠానాలు తీర్చుకోకుండా నదికి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? చంద్రుడు క్షణకాలం ఆలోచించాడు. ఆశ్రమంలో తారా తాను ఇద్దరూ లేని సంగతి అందరికీ తెలిసిపోయి ఉంటుంది. తాను నటించడం వ్యర్థం. గురుపత్ని గారు తోడు రమ్మంటే వెళ్ళాను గురువుగారు. అప్రయత్నంగా చంద్రుడి కళ్ళు నేలచూపులు చూశాయి. ఇక్కడ నీ ప్రథమ కర్తవ్యం విద్యార్జన, ద్వితీయ కర్తవ్యం గురు శుశ్రూష. గురుపత్ని సేవకు అవకాశం లేదు. బృహస్పతి కంఠం గంభీరంగా ధ్వనించింది. చక్కగా విద్యను అభ్యసించి నిజమైన ఆత్రేయుడు అనిపించుకో. చిత్తం. మరొక విషయం మా దృష్టికి వచ్చింది. గురుపత్ని నిర్దేశించిన పనులకు నువ్వు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఆశ్రమ నిర్వహణ యథావిధిగా జరిగిపోతుంది. నీ సహాయం అవసరం లేదని గురుపత్నికి తెలియజేస్తాం. విద్యార్థిగా నీ విధికి అంకితం కావాలి నువ్వు, బృహస్పతి ఆజ్ఞాపించాడు. అలాగే గురుదేవా అన్నాడు చంద్రుడు. కూర్చోమన్నట్లు చేతితో సంజ్ఞ చేస్తూ బృహస్పతి తన పాఠ ప్రవచనం అందుకున్నాడు. కూర్చోబోతున్న చంద్రుడి చూపులు ఆశ్రమం వైపు ఒక్కసారిగా దూసుకు వెళ్ళాయి. వాతాయనం ముందు నిలుచుని తీక్షణంగా చూస్తున్న తార గిరుక్కున వెనుదిరిగింది.